ఆదామా అని పిలిచాడు. అయ్యా రాగాకు, ఎందుకు? అయ్యా నాకు సిగ్గు తెలిసింది. సిగ్గు తెలిసిందా? ఎవర్రా నీకు తెలిసినవాడు? అవ్వయ్యా. ఏం చేసిందయ్యా? పండు తీసుకొచ్చిందయ్యా. ఏ పండయ్యా? నువ్వు తినద్దన్న పండయ్యా. అదిగో ఆ మోసపుచ్చింది, నువ్వు తీసుకొచ్చిన స్త్రీయే. అదిగో చూసాడు ఆదాం. అప్పుడప్పుడు కూడా మనం ఈ సాకులు చెప్తూ ఉంటాం తల్లిదండ్రుల దగ్గర, పెద్దల దగ్గర, ఏమని? నువ్వు తీసుకొచ్చావు అంటరా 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 చెప్పండి ఏమ్మా? ఒకవేళ కట్టుకున్నాడు పనికిరానోడైతే ఆ ఆ పెద్దలు కలిపిన పెద్దలు కావచ్చు, ఒప్పుకున్న తల్లిదండ్రులు కావచ్చు, పోయి అడగరా నువ్వే కదా అంటరా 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 అంటరా. తల్లులారా, మన బీజం ఆదాము అక్కడే ఉందమ్మా. ఇది నిన్న మొన్న వచ్చింది కాదు. ఆదాము అక్కడే చెప్తున్నాడు ఏమని? నువ్వు తీసుకొచ్చినా చెప్పండి. ఇప్పుడే మోకరించి తప్పు చేశాను అని అనుంటే తీర్పు వేరేలాగా ఉండేదేమో. అప్పుడే మోకరించి I did mistake అయ్యా, ఆజ్ఞ అతిక్రమించాను, క్షమించయ్యా అని అనుంటే పరిస్థితి ఇంకోలాగా ఉండేది. మనోడు అనలా. తప్పు ఎవరి మీద వేస్తున్నాడు? ఎవరి మీద వేస్తున్నాడు? ఎడి చెప్పండి.